హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మా తోటకి వచ్చాను చూడండి, కాఫీ తోటకి. ఎందుకంటే కొన్ని చెట్లు చాలా ఇరుగ్గా ఉన్నాయి, అందుకే నేను నరికేస్తున్నాను. చూడండి, కొన్ని చెట్లు నరికేస్తున్నాను. చూడండి, నరికేసింది అనమాట. ఇది అటువైపు అలాగా పారేస్తున్నాను, నరికేసి అది మొత్తం నరికేసాను. సుమారుగా ఒక అరవై డెబ్బై మొక్కలు నరికేసాను అనమాట. చాలా ఇరుగ్గా ఉన్నాయి కదా, అంటే దగ్గర దగ్గరగా ఉన్నాయి. చూడండి, ఇక్కడ కొంచెం పచ్చి ఉన్నాయి, ఇవి తీసేసి జేబులో పెట్టుకుంటున్నాను నేనైతే. చూడండి తోట మాది ఇది. అబ్బా చాలా ఇరుగ్గా ఉన్నాయి. చూడండి, బ్యాక్ కెమెరా పెడతాను. కొన్ని మొక్కలు అయితే నరికేసాను అనమాట నేను. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఇవి మూడు లోపల కూడా ఉన్నాయి చూడండి. లోపల కూడా కొన్ని నరికేస్తున్నాను. ఆ పక్క కింద అక్కడ చూడండి, కింద ఉన్నాయి, కనిపిస్తుందా? కింద కూడా కొన్ని నరికేస్తున్నాను. అలా లోపల కూడా బోర్డు ఉన్నాయి, నరికేస్తున్నాను. ఎందుకంటే చాలా ఇరుగ్గా ఉంది. కాఫీ ఏరుకోవడానికి కూడా చాలా మాకు కష్టంగా ఉందన్నమాట ఏరుకోవడానికి అయితే. చూడండి, ఇక్కడైతే మిరియాలు నాటాను, కానీ ఇవైతే సరిగా ఇది అవ్వట్లేదు, పైన ఎక్కట్లేదు. ఎందుకంటే ఆ చెట్టు తినేస్తుంది అనమాట, అది ఇలాగా కట్ చేస్తుంది చెట్టు, అందుకని అవైతే ఎక్కటం లేదనమాట. చూడండి, ఇక్కడైతే పర్లేదు, చాలా గేపులో ఉంది. ఇక్కడ చాలా ఇరుగ్గా ఉండింది, కొన్ని అయితే నరికేసిన చూడండి, చాలా కొమ్మలు వచ్చాయి దీనికైతే. ఫ్రెండ్స్, సరే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. చూడండి, ఈ మొక్క కూడా నరికేసినాను, ఇది కూడా నరికేసిందే. అక్కడ అవి కొమ్మలు నరికేసినాను. చూడండి అబ్బి, ఇక్కడ ఒక కొమ్మ ఉంది, కొమ్మగా చెట్టు ఉంది, అది అవతల పారేద్దాం. ఇలా ఇక్కడ ఉంటే ఇది అయిపోద్ది కదా, చెట్ల పైన ఉండిపోతుంది. అందుకే నేను పారేస్తున్నాను అక్కడ గ్యాప్లో ఉన్న దగ్గర, వర్షం వస్తే కుళ్ళిపోతాయి కదా అనేసి. చూడండి, అక్కడైతే మిరియాలు ఉన్నాయి, కాకపోతే అవి ఇంకా అవ్వట్లేదు, ఎందుకు మరి అర్థం కావట్లేదు. చూడండి, చిన్నవి పెద్దవి శిల చెట్లు. ఓకే ఫ్రెండ్స్, సరే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, లైక్ చేయండి. చూడండి, పూతకైతే రెడీగా ఉన్నాయి. ఈ చెట్టు కూడా చూడండి రెడీగా ఉంది పూత పూయడానికి అయితే. ఇప్పుడైతే నేను కర్రలు పట్టుకెళ్ళాలేమో, ఒక అది ఎండిపోయింది కానీ అది నేను గుడ్డలు తీయలేదు, కట్ చేసాను.
చూడండి, ఎక్కడైతే ఐదు ఆరు ఉన్నాయి చెట్లు పెద్ద పెద్దవి, అవి కూడా నెక్స్ట్ ఇయర్ నరికేయాలి. ఇప్పుడైతే పూతకి పోవడానికి రెడీగా ఉంది, అందుకని నేనైతే నరకట్లేదు అవి. ఇవే ఒక ఐదు ఐదు ఆరు ఉన్నాయి ఒక్క దగ్గరే. చూడండి, ఇవైతే లైన్గా ఉన్నాయి. ఇది నేను నాటింది అనమాట. అది నేను మా అమ్మగారు నాటింది అనమాట. అవైతే ఇవైతే కొత్తగా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఇవి వస్తాయి అనుకుంటా పళ్ళు. Okay friends, tata, bye bye, see you.
हूँ टका हेर।